దోలాడంగా దోలాడంగా దొరికిండు. ఇప్పుడు ఆఖరికి అడుచుకుంటే రెండు ముచ్చట్లు. నమస్తే రాములన్న, ఎట్లున్నావే?
నమస్తే నమస్తే శ్రీరామ్. ప్రస్తుతం బాగుంది.
చెప్పాలి, ఏదేమైనా కూడా ఎంతమంది నాయకులు ఉన్నా కూడా నీ పనంతా ఇడిచిపెట్టేసి చక్కగా బాలాపూర్ పక్కకున్న గుడిసెలలో కోతివి, అందరి సంగతి ఏందో అడుచుకుంటే గిద్ద మీటింగ్ పెడితే ఇంతకు మంచి మీటింగే పెట్టేవి. మీటింగ్ ఎందుకు పెట్టినావు, ఎవరి కోసం పెట్టినవే?
దేశంలో చొరబాటుదారులను ఎలగొట్టాలి, వాళ్ళు అరెస్ట్ చేసి ఇడికెళ్ళి పంపించాలని ఈ మీటింగ్. ఈ ధర్మరక్షణ మీటింగ్ ఏంటంటే భారతదేశంలో దాదాపు 8 నుంచి 10 కోట్ల మంది చొరబాటుదారులు అయ్యారు. భారతదేశంలో కాకుండా మన హైదరాబాద్లో చాలా మంది అనేక వేలాది మంది. అదే విధంగా మన బాలాపూర్లో వాళ్ళు అధికారికంగా 7,000 మంది ఉన్నామని ఇస్తారు, కానీ ఇక్కడ దాదాపు 20,000 మంది. ఈ 20,000 మంది ఉండడమే కాకుండా వీళ్ళు వచ్చి మన దగ్గర కుల వృత్తులను చెడగొట్టడం, మన దగ్గర రేషన్ కార్డు తీసుకోవడం, మన దగ్గర ఆధార్ కార్డు తీసుకోవడం, ఆడు 20 ఏళ్ళ కింద వచ్చి బర్త్ సర్టిఫికేట్ సంపాదించి ఇవాళ మన దగ్గర వాడు ఇండియన్ పౌరుడు అయితే, వాడు ఇండియన్ పౌరుడు అయ్యి దేశం మీద ఏమైనా ప్రేమ ఉంటుందా?
అవు
మనం చూస్తే మన దేశంలో పుట్టి పెరిగి మన దేశంలో డాక్టర్ అని చదువుకొని ఇవాళ ఒక ఉగ్రవాదులకు వాళ్ళకి ఏ విధంగా అటాచ్మెంట్ అయ్యి మన దేశాన్ని నాశనం చేయాలో చూస్తున్నారు. అందుకనే వీళ్ళని ఈడికలు తరమాలని ధర్మరక్షణ తీర్మానం.
అవునే, మరి మీటింగ్ అయితే ఏర్పాటు చేసి ఇందులో కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఆ పార్టీలు వచ్చారు, ఈ పార్టీలు వచ్చారు, ఈ పార్టీలు వచ్చారు, అందరు వచ్చారు, మీటింగ్ పెట్టిరు, అయిపోయింది. మరి ఇలా రేపటి సంది కార్యాచరణ చేసేటోళ్ళు ఎవరు, ఎట్లా చేస్తారు, ఎట్లా పంపిస్తారు?
ఇప్పుడు చూడలే, గణేష ఉత్సవ సమితి ఆధ్వర్యంలో తీర్మానం చేసారు. గణేష ఉత్సవ సమితి ఆధ్వర్యంలో హిందువులంతా కలిసి వస్తారు.
అవు
కలిసి రానోళ్ళు ఇవాళ కలిసిన రేపు కలిసి వచ్చేది. 7 నెలల కింద నేను ఒక 200 మందిని తీసుకుపోయి ఆ గూడాలలో పోయింది మనము. ఈ రోజు చాలా మంది కలిసి వచ్చారు.
అవు
నిజంగా కూడా అందరు కలిసి వచ్చారు, అభినందనలు. ఇంకా రాని వాళ్ళు కూడా రాబోయే రోజుల్లో కంపల్సరీ కలిసి వస్తారు. రావాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది.
ఆయన 200 మంది పోయిరు, ఇవాళ 20,000 మంది అయ్యారు అంటావు. రేపు రేపు 2 లక్షల మంది వస్తారు అంటావు.
కోట్లాది మంది హిందువులు ఒకటవుతారు. కోట్లాది మంది, 2 లక్షలు కాదు, కోట్లాది మంది మనోభావాలు చాలా మంది దెబ్బతింటున్నాయి. వాళ్ళు లవ్ జిహాద్ చేస్తారు, ఫుడ్ జిహాద్ చేస్తారు, ల్యాండ్ జిహాద్ చేస్తారు, కుల వృత్తుల జిహాద్ చేస్తారు. ప్రతి దాంట్లో మనం కొల్లగొడుతారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆవేదన ఉంది. ఆ ఆవేదన ఏంటనేది ఇప్పుడు చూసారు. సభ అయిపోయేంత వరకు కూడా ఒక్కరు కూడా చీమ చిట్టుమని కూడా కూర్చురు.
అవు
టైం అయిపోయిందని సభ మనం ఆపినాం, ఒక్కరు కూడా పోవట్లేదు. ఎంత కట్టుకట్టకుర్రా, ఎంత కలిసిమెలిసిరో హిందువులు ఒకసారి ఆలోచించండి.
అన్నే మరి ఆ యువత అయితే చాలా మందిగా నీ ముచ్చట అంటే ఇక సిద్ధంగా యువతకి ఏం చెప్తావు మరి ఆఖరికిగా?
యువకుల మీద పొట్ట కొడుతుర్రు. యువకులంతా మేలుకోవాలి. మనం అంతా మేలుకొని ప్రతి ఒక్కరు మీ దగ్గర సోషల్ మీడియా ఉంది, మీ దగ్గర సోషల్ మీడియా అంతా మీ దగ్గర ఫోన్లో ఉంది.
అవు
ఈ రోహింగ్యాలను తరిమి కొట్టాలి, మన రాష్ట్రాల్లోకి వెళ్ళి తరిమి కొట్టాలి, మన ప్రాంతాల్లోకి వెళ్ళి తరిమి కొట్టాలని మీరు కరపత్రాలను కానీ ఈ భాగ్యనగర్ ఉత్సవ సమితి తీసుకుని ప్రతి ఒక్కరు సోషల్ మీడియా ద్వారా చెప్తే రాష్ట్ర పార్టీలకు కానీ కేంద్ర పార్టీలు రెండింటిని సమన్వయం చేసుకుని వీళ్ళని పంపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది.
రైట్, విన్నారు కదా మరి రావాలని అయితే ఏదేమైనా తన విలువైన సమయాన్ని తీసుకొని ముచ్చట అయితే జబర్దస్త్ చెప్పిండు. ఇక ఇప్పటికన్నా ఊరుకునే లేదు, ఏదేమైనా అక్రమంగా వచ్చిన వాళ్ళని తోలిచ్చుడే పని అంటున్నాడు.